24 సంవత్సరాల అమ్మాయికి ఉరిశిక్ష పడింది. 24 సంవత్సరాల చదువుకునే అమ్మాయికి ఉరిశిక్ష పడడానికి కారణాలేంటి అనేది ఈ స్టోరీలో ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. తన పేరు గ్రీష్మ. తను తమిళనాడు కన్యాకుమారిలో ఉంటుంది. అబ్బాయి పేరు శరణ్ రాజ్, కేరళలోని తిరువనంతపూర్లో ఉంటున్నాడు. వీళ్ళిద్దరికీ స్టేట్స్ వేరే వేరే, కానీ వాళ్ళిద్దరూ కలుసుకోవడానికి డిస్టెన్స్ మాత్రం 8 to 15 minutes లోపల కలుసుకోవచ్చు. అంత డిస్టెన్స్ తక్కువగానే ఉంటుంది. తను ఆ అమ్మాయి గ్రీష్మ మాస్టర్స్ చేస్తుంది. తను శరణ్ రాజు కూడా చదువుకుంటూ ఉన్నాడు. వీళ్ళిద్దరూ ఒక కాలేజీలో తిరువనంతపురంలో చదువుకోవడం వల్ల వీళ్ళిద్దరి మధ్య love అనే ఒక అఫైర్ జరిగింది. 2-3 ఇయర్స్ వీళ్ళ అఫైర్స్ బాగానే జరుగుతూ ఉన్నాయి. తర్వాత గ్రీష్మకి ఒక వ్యక్తితో, తను మిలిటరీలో వర్క్ చేసేవాడు, మంచి జాబ్ చేసే వ్యక్తి తనతో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడం వల్ల ఇద్దరికి ఇంట్లో వాళ్ళు కుదర్చడం వలన గ్రీష్మ టెంప్ట్ అయిపోయి తనతో అయితే లైఫ్ సెటిల్ అయిపోతుంది అనుకుని తనతో పెళ్లి ఒప్పేసుకుంది. ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. దీని తర్వాత శరణ్ రాజుకి చెప్దాం చెప్దాం అనుకుంటూ ఉండేది, చెప్పింది కూడా, కానీ తను ఒప్పుకోలేదు. తను డీప్ లవ్లో ఉండడం వల్ల తన్ని వదులుకోవడానికి అంత ఆశాజనకంగా లేడు. కానీ శరణ్ రాజుని ఎలా తప్పించుకోవాలి అనుకుని ఆలోచించింది. దీన్ని తప్పించుకోవడానికి శరణ్ రాజుని ఒప్పించడం కంటే తేలికైన పని తను చంపేస్తే నాకు ఏ ప్రాబ్లం ఉండదు, శరణ్ రాజు దగ్గర నా ఫొటోస్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి ఎప్పుడైనా బయట పెట్టొచ్చు, నా హస్బెండ్కి చూపించొచ్చు అనే ఇదిలో తన్ని చంపేయడానికి డిసైడ్ అయింది. ఫస్ట్ తన ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేసింది. స్టార్టింగ్లో పారాసిటమాల్ టాబ్లెట్స్ ఎక్కువ వాడితే చనిపోతారు అనే విషయం తెలుసుకుంది. తర్వాత తన్ని పార్కుకు పిలిచి ఆ పార్కులో వాటర్లో పారాసిటమాల్ టాబ్లెట్స్ కలిపి ఇచ్చింది. వాటర్ చేదుగా ఉండడం వల్ల శరణ్ రాజు నేను తాగలేను, వాటర్ ఏంటి ఇలా ఉన్నాయని లైట్గా పక్కకు తోసేశాడు. కానీ శరణ్ రాజుకు మాత్రం డౌట్ రాలేదు. దీని తర్వాత కొన్ని డేస్ ఆగిన తర్వాత రెండో అటెంప్ట్ కింద 2 మాజా బాటిల్స్ తీసుకొచ్చింది. ఒక దాంట్లో పారాసిటమాల్ టాబ్లెట్స్ ఎక్కువ కలిపేసింది. అది శరణ్ రాజుకి ఇచ్చింది. పారాసిటమాల్ టాబ్లెట్ ఎక్కడ కలపకుండా ఉందో అది వచ్చి తను తాగింది. అది కూడా టేస్ట్ చేంజ్ అయిపోయి చేదుగా ఉండడం వల్ల శరణ్ రాజ్ ఇది కూడా వద్దు, ఏంటి టేస్ట్ ఇలా ఉంది, ఎక్స్పైర్ అయిపోయిందేమో ఒకవేళ అని తాగకుండా పడేశారు. రెండో అటెంప్ట్ కూడా ఫెయిల్ అయిపోయింది. మూడో అటెంప్ట్ మాత్రం ఖచ్చితంగా పక్కాగా ఉండాలనుకుందో ఏమో, మూడో అటెంప్ట్ వాళ్ళ మేనమామకి దీని గురించి చెప్పి ఎలా చనిపోతారు ఏంటి అనే విషయం కనుక్కొని అరుణ అనే ఒక డాక్టర్ చేత ప్యారకాన్ మెడిసిన్ తనకి ఇయ్యాలని డిసైడ్ చేసింది. ఇది ఇస్తే లోపల పార్ట్స్ మొత్తం ఫాస్ట్గా పాడైపోయి చనిపోతాడు, దీనికి ఇది ఉంటుంది కదా, దీన్ని తగ్గించడానికి కూడా ప్రత్యామ్నాయంగా విరుగుడు మందులు కూడా ఏం లేవు అని చెప్పడంతో ఇంకా అది ట్రై చేయాలని గ్రీష్మ డిసైడ్ అయిపోయింది. దీంట్లో తరుణంగా ఒకరోజు తనకి కాల్ చేసింది, శరణ్ రాజుకి కాల్ చేసి మా ఇంట్లో ఎవరూ లేరు అని అక్కడ వరకు ఫుల్ స్టాప్ పెట్టకుండా చెప్పింది. శరణ్ రాజ్ మాత్రం ఇక్కడ ఏదో ఉంది, ఎవరు లేనప్పుడు నన్ను పిలుస్తుంది అని ఒక ఎగ్జైట్మెంట్తో తన ఫ్రెండ్ని తీసుకుని తన దగ్గరకు వచ్చాడు, గ్రీష్మ దగ్గరికి. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక కషాయం పేరుతో తనకిచ్చింది. అది తాగాడు, టేస్ట్ బాగాలేకపోయినా ఇది ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్పాడు. తర్వాత అది తాగేసి వెళ్ళిన తర్వాత తను తన ఫ్రెండ్ బైక్ ఎక్కేసి వెళ్తూ ఉండగానే ఏంటి ఏదో కొంచెం ఏదో ఫీలింగ్గా ఉంది, హెల్త్ బాగాలేదు అని తన ఫ్రెండ్కి చెప్పడంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ తను అప్పుడే ఫోన్ చేశాడు శరణ్ రాజు, ఏమైనా ఏంటి ఇలా కలిపావా, ఏంటి ఇలా అవుతుంది అని. కషాయం ఏదైనా పాడైపోయిందేమో, లేకపోతే ఇలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయేమో, లైట్ తీసుకో అని చెప్పింది. తర్వాత హాస్పిటల్కి వెళ్ళి జస్ట్ చూపించుకుని వెళ్ళిపోయారు. దీని తర్వాత తనకి ఆరోగ్యం 2-3 రోజులు సరిగా ఉన్నది. దాని తర్వాత బాగా పూర్తిగా పాడైపోయింది. తన కిడ్నీస్ ఫెయిల్యూర్ అయిపోయాయి. తను అప్పుడు కడుపు నొప్పి అది రావడంతో హాస్పిటల్కి వెళ్ళారు. తిరువనంతపురం మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి వెళ్ళారు. ముందు కషాయం బాగాలేదు అని చెప్పినప్పుడు కూడా హాస్పిటల్లోనే చూపించుకున్నారు. కానీ మళ్ళీ అదే హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ చెక్ చేసి ఏంటి తనకి బాగవ్వట్లేదు, ఏంటి ఇది, ఏంటి ఇది అని చూస్తుంటే ఎవరికి ఏం అర్థం కాలేదు. తర్వాత శరణ్ రాజ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పాడు, ఇలా గ్రీష్మ నాకు ఇది కషాయం అని ఇచ్చింది, అప్పటి నుంచి కొంచెం బాగుండట్లేదని. కానీ గ్రీష్మ మీద అప్పుడు కూడా డౌట్ పడలేదు శరణ్ రాజు. కానీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం గ్రీష్మ మీద డౌట్ పడ్డారు, కేసు పెట్టారు. కానీ మేమేం కలపలేదు అని బయటపడ్డారు. మరణ వాంగ్మూలం ఇచ్చాడు. 14 డేస్కి అక్టోబర్ 25న గుండెపోటుతో చనిపోయాడు శరణ్ రాజు. అక్టోబర్ 14న హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. గుండెపోటుతో చనిపోయేటప్పుడు కూడా పోలీసులు మరణ వాంగ్మూలం రికార్డ్ చేసుకున్నారు. దాంట్లో కూడా తను చెప్పలేదు. ఏమనంటే తన మీద డౌట్ ఉంది, ఇదేం చెప్పలేదు, జస్ట్ నేను ఒక కషాయం తాగాను, దాని తర్వాత ఇలా అయిందని చెప్పాడు. కానీ రిపోర్ట్స్ అవన్నీ నార్మల్గా రావడం వలన తనకి ఏం అర్థం కాలేదు. ఇవన్నీ ఫెయిల్యూర్ అయిపోయాయి, లంగ్స్, కిడ్నీస్, హార్ట్ మొత్తం ఫెయిల్యూర్ అయిపోయాయి. తను 14th నుంచి 25 వరకు 11 డేస్ చుక్క వాటర్ కూడా తాగకుండా చనిపోయాడు. అప్పుడు గ్రీష్మకి చనిపోయాడు అని తెలిసిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయింది. దాని తర్వాత పోలీసులు గ్రీష్మని తీసుకొచ్చి ఎంక్వైరీ చేసినప్పుడు తన శైలిలో అప్పుడు చెప్పుకొచ్చింది, ఇలా నేను 3 టైమ్స్ ఇలా చేశాను అని చెప్పుకొచ్చింది. దాని తర్వాత 2022లో జరిగిన ఈ ఇన్సిడెంట్కి 2025 జనవరి 18th judge గారు తనకి ఉరి శిక్ష విధించారు. అది కూడా rarest of the rare case అని. దీంట్లో తన గ్రీష్మ సైడ్ ఉండే లాయర్ ఏమేం వాదించాడంటే తన్ని బయటపడడానికి తనకి చాలా చిన్న వయసు, అది కూడా అమ్మాయి, ఇంతకుముందు తన మీద క్రిమినల్ కేసులు ఏం లేవు, వీటికి కూడా ఎలాంటి సాక్ష్యాలు కూడా లేవు తనే చేసిందని చెప్పడానికి అని చెప్పి వాదించాడు. తర్వాత judge గారు ఒప్పుకోలేదు. దాని తర్వాత తనకి మతి స్థిమితం లేదు అని చెప్పి వాదించారు. దానికి కూడా judge గారు ఒప్పుకోలేదు.
తర్వాత శరణ్ రాజు తన nude pics, photos, bedroom videos అవన్నీ బయట పెడతాను అని బెదిరించేసరికి ఏ అమ్మాయి అయినా ఏం చేస్తుందో అదే చేసింది గ్రీష్మ అని వాదించాడు. కానీ judge గారు ఏది ఒప్పుకోలేదు. ముందు మాత్రం తన్ని అన్ని కన్సిడర్ చేసినట్టు అనుకున్నాడు. కానీ తన్ని లాస్ట్ అండ్ ఫైనల్గా పిలిచి పర్సనల్గా మాట్లాడి దాని తర్వాత జడ్జిమెంట్ చదివే టైంలో గ్రీష్మకి ఉరి శిక్ష విధించాడు. దాని తర్వాత తనకి హెల్ప్ చేసిన మేనమామకి 5 సంవత్సరాలు శిక్ష విధించాడు. తన తల్లిగారి పాత్ర కూడా దీంట్లో ఉంది అన్నట్టు తనని అరెస్ట్ చేయడము తన కేసులో ఉంది. కానీ తనకి సాక్ష్యాలు ఏమీ లేకపోవడం వల్ల వాళ్ళ అమ్మగారి మీద కేసు కొట్టేశారు. దీని తర్వాత శరణ్ రాజ్ వాళ్ళ ఫాదర్ ఇంకో విషయం ఏం చెప్తున్నారంటే, తనకి గ్రీష్మకి ఫస్ట్ భర్త చనిపోయే ఒక గండం ఉంది. సో దానికోసం శరణ్ రాజును చంపేశారు. శరణ్ రాజు ఆ అమ్మాయి దగ్గర కషాయం తాగి వెళ్ళేటప్పుడు కూడా గ్రీష్మకి నుదుటి మీద బొట్టు పెట్టి ఉంది. వాళ్ళిద్దరికి అప్పుడు పెళ్ళైపోయింది. సో ఫస్ట్ భర్త చచ్చిపోయాడు కాబట్టి మిలిటరీ వ్యక్తితో రెండో భర్తకి ఏ ప్రాబ్లం ఉండదు అనే విషయానికి కూడా ఇలా చేశారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కలిసి చేసిన పని ఇది అని శరణ్ రాజు వాళ్ళ తల్లిదండ్రులు హైకోర్టుకు వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. వాళ్ళ అమ్మగారికి కూడా ఇది పడాలి శిక్ష అని. ఇలాంటి అమ్మాయిలు కూడా ఈ కాలంలో ఉంటున్నారు. అబ్బాయిలు బీ కేర్ఫుల్. అండ్ అబ్బాయిలు కూడా ఇలాంటి వాళ్ళు ఉంటున్నారు. అమ్మాయిలు బీ కేర్ఫుల్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే నా ఐడిని సబ్స్క్రైబ్ చేసుకొని ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.